Hello viewers, welcome to V channel. ఈరోజు మనము ఒంటికి చల్లగా కడుపుకి హాయిగా ఉండే majjiga charuని కమ్మగా రుచికరంగా ఎలా చేయాలో చూద్దాం. అసలే ఈ వేడికి వంట చేయాలంటే చిరాకు, బద్ధకంగా అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా బద్ధకంగా అనిపించినప్పుడు ఐదు పది నిమిషాల్లో రెడీ అయ్యే ఈ majjiga charuని చేసుకోండి. రుచి కూడా చాలా బాగుంటుంది. సమ్మర్ వచ్చిందంటే చాలు మా ఇంట్లో తరచుగా చేసుకునే రెసిపీస్లో ఇది ఒకటి. పెరుగు పుల్లగా అయ్యిందంటే అస్సలు తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ majjiga charuని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. majjiga charu కోసం ఒక కప్పు పెరుగు తీసుకొని గిలక్కొట్టుకోవాలి. ఒకవేళ పుల్లటి పెరుగు అయితే చాలా రుచిగా ఉంటుంది. లేదనుకుంటే మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకోండి. ఒకవేళ ముందే వాటర్ పోసారంటే పెరుగు ఉండలుగా ఉంటుంది, ఇలా స్మూత్గా అవ్వదు. ఇలా స్మూత్గా గిలకొట్టుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే కన్సిస్టెన్సీని బట్టి వాటర్ పోసి ఇంకోసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక పోపు కోసం ఒక కడాయిలో one and half tablespoon వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, అలాగే నాలుగైదు పచ్చిమిర్చీలు, ఒక మీడియం సైజ్ ఆనియన్, రెండు ఎండుమిర్చిలు. ఇందులో ఉన్న ఇత్తులు వేయడం వల్ల majjiga రుచి చాలా టేస్టీగా అనిపిస్తుంది.
సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేయాలి.
అన్నీ వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ లైట్గా మెత్తగా అయ్యాక కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని majjigaలో వేసి కలుపుకోవాలి.
చూసారా, దీన్ని చేయడం ఎంత సులువో. మీరు కూడా ట్రై చేయండి. ఇది రుచిగా ఉండడమే కాకుండా మనల్ని హాయిగా ప్రశాంతంగా ఉంచుతుంది. అలాగే సమ్మర్లో దీన్ని తీసుకోవడం వల్ల డీహైడ్రేట్ అయిన ఫీలింగే ఉండదు. అలాగే ఎనర్జీ లెవెల్స్ని పెంచుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీకు కావాల్సిన రెసిపీస్ కోసం కామెంట్ చేయండి. Thanks for watching.